న్యాయాధిపతులు ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని యవనస్తుల కూడికని ముగించుకుందాం. అప్పుడు ఇశ్రాయేలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏలవలనని చెప్పి. ఎప్పుడైతే గిద్యోను ద్వారా ఇశ్రాయేలుకి మిద్యానీయుల మీద విజయం వచ్చిందో, ఇశ్రాయేల్ని గిద్యోను రక్షించాడో, అప్పుడేం చేస్తున్నారంటే తన అధికారానికి ఒప్పుకుంటున్నారు. మీరు, నీవు, నీ నీ కుమారుడును నీ కుమారుని కుమారుడు అంటే నీవు నీ కుమారుడు నీ మనవల దాకా ఏం చేయాలి? మమ్మను చేయాలి. అయితే ఈయనకి ఈయన వెళ్ళినప్పుడు ఆయనకి లోబడితే చాలు కదా. ఎంత దూరం వెళ్ళిపోతున్నారు? మూడు తరాలకి వెళ్ళిపోతున్నారు కదమ్మా. అందుకనే చూడండి, సామెతలు మూడు ఐదు ఆరు, సామెతలు మూడు ఐదు ఆరు త్వరగా చదవండమ్మా ఎవరైనా, ఆన్లైన్ ఆఫ్లైన్ త్వరగా. ఇంగ్లీష్ అది తెలుగు చదువు.
Trust in the Lord with all your heart and lean not on your own understanding. In all your ways acknowledge him, and he shall direct your paths.
నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళించును. Commit your way unto the Lord. అయితే మనం పూర్తిగా ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారానికి అప్పగించుకోవాలి. ఎప్పుడైతే గిద్యోన్ని దేవుడు వాడుకున్నాడని, మిద్యానీయుల మీద నుండి వారి వశం నుండి ఇశ్రాయేల్ని కాపాడని వారు ప్రజలు గుర్తించినప్పుడు ఆయన అధికారాన్ని అంగీకరిస్తున్నారు. అధికారాన్ని కేవలం అంగీకరించటం మాత్రమే కాదు, కానీ ఏం చేయాలి? దానికి తగినట్టుగా దైవికమైన జీవితం జీవించాలి. దీనికి సాదృశ్యంగా యేసుక్రీస్తును మనం రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించాం. రక్షకుడిగా అంటే మనం పాపులము, పాపానికి వచ్చే జీతం మరణం, ఆత్మకి శరీరానికి మరణం, మట్టిలో కలిసిపోతున్న ఆత్మ నరకానికి వెళ్తుంది. నరకం నుంచి రక్షించడానికి యేసు ప్రభు తన ప్రాణం సెలువులో పెట్టి రక్తం కాచి చనిపోయి తిరిగి లేచాడు కదా. నమ్మేమా? నమ్మాం. నమ్మి పాపాలు ఒప్పుకున్నాం, క్షమించాడు. అది రక్షకుడిగా అంగీకరించాం. నెక్స్ట్ యేసుక్రీస్తుని ప్రభువుగా అంగీకరించాం.
ప్రభువుగా అంగీకరించాలి. అంటే అర్థం ఏంటి? ఆయన ప్రభుత్వానికి మనం మనం లోపరుచుకోవాలి, ఆయన అధికారానికి లోపరుచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, నేను సర్వాధికారము పొంది ఉన్నాను. ఎప్పుడైతే యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడో, అప్పుడు తిరిగి లేచిన తర్వాత నేను సర్వాధికారము పొంది ఉన్నాను. ఎక్కడ? పరలోకమందును ఇహలోకమందును భూలోకమందును కూడా సర్వాధికారం, అందరి మీద అధికారం ఉన్నది. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినారో వారంతా ఎవరి అధికారం కిందకి రావాలి? యేసు. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొక్క అధికారంలో లేడు. ఎప్పుడు తిరుగుబాటు చేస్తున్నాడు. సో తండ్రి, నీ ఆస్తిలో నా భా నా భాగమే, నేను వెళ్ళిపోతానని లోకాన్ని ప్రేమించి లోకంలోకి వెళ్ళిపోయి లోకాన్ని స్నేహించి బాగుపడ్డాడు, చెడిపోయాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని పక్కన పెట్టి, దైవ భయాన్ని విశ్వాసాన్ని పక్కన పెట్టి, సో మనం లోకంలో ఇష్టానుసారంగా గడిపిన సమయం అంతా దేవునికి విరోధంగా ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుడి దయ మనకు ఉండాలి అంటే ఎప్పుడు కూడా ఏం చేయాలి? దేవుని అధికారంలో ఉండేది నేర్చుకోవాలి. ఓకేనా? దేవునితో ఉండేది నేర్చుకోవాలి. సో తిరిగి వచ్చిన తర్వాత తండ్రి యొక్క అధికారాన్ని ఒప్పుకున్నాడు అన్నమాట. పరలో పరలోకానికి విరోధంగా పాపం చేశానని అటు పరలోకపు దేవుని అధికారంలోనికి వచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు పరలోకపు దేవుని యొక్క క్షమాపణ మీద, పరలోకపు దేవుని యొక్క దయ మీద ఆధారపడుతున్నాడు. భౌతికంగా జీవించటానికి తండ్రితో కూడా సమాధాన పడుతున్నాడు. అంటే మన పాపాలు ఒప్పుకుంటే ద్వారా మనం దేవునితో ఏం చేస్తున్నాం? సమాధానం. మనుషులతో ఏం చేస్తున్నాం? తప్పులు ఒప్పుకున్నప్పుడు కేవలం దేవునితోనే కాదు, కానీ ఒకవేళ మనుషులకు విరోధంగా చేసిన తప్పులు కూడా ఏం చేయాలి? నీకు నష్టం చేశాను, నీకు అన్యాయం చేశాను, అనవసరంగా నేను తిట్టాను కదా, నేను తప్పు చేశాను అని ఏం చేయాలి? అప్పుడు సమాధానం వస్తుంది. దేవునితో సమాధానంగా ఉండాలా, మనుషులతో సమాధానంగా ఉండాలా? ఇద్దరితో సమాధానంగా ఉండాలి. ఇది ప్రాక్టికల్గా నేర్చుకోవాలి. వాక్యం మనం వినేది ఎందుకు? అనుదిన జీవితంలో దీన్ని పాటించడానికి. సో ఎప్పుడైతే మనం పాటించమో అటు ఇటు కానట్టుగా ఉంటాం అన్నమాట. అట్లా ఉండకూడదు. అయితే వెళ్ళిపోయినప్పుడు లోకంలోకి వెళ్ళిపోయాడు. ఎవరు? తప్పిన కుమారుడు. అంటే చల్లగా అయిపోయాడు, దేవుని విషయంలో చల్లగా అయిపోయాడు. తిరిగి వచ్చినప్పుడు వెచ్చగా అయిపోయాడు. మళ్ళీ చల్లదనం, నులివెచ్చనిదనం ఉంది ఆయనలో? లేదు పూర్తిగా. మనం ఎలా ఉంటాం? ఇటు అటు నువ్వు ఎంత చెప్పుకొని నేను చేసేది చేస్తా ఉంటా.
అట్లా ఉండదు. ఏం చేయాలి? ఒబీడియన్స్ ఉండాలి, ఒకరికొకరు మాదిరికరంగా ఉండాలి, దేవునికి లెక్క చెప్పవలసిన వారుగా ఉండాలి. అందుకనే క్రమశిక్షణ అనేది పాటించాలి. ఎప్పుడైనా రియల్ వ్యాలిడ్ రీజన్ ఉంటే పర్వాలేదు, కాబట్టి అది కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ప్రతి అవిధేయతను ఏం చేయాలి అంటే, ప్రతి అవిధేయత దేవుని యొక్క అధికారం నుండి తప్పిపోతున్నాం మనం. ప్రభువా అని అంగీకరించినప్పుడు ఆయన ప్రభుత్వానికి లోబడాలి కదా. సో కాబట్టి ఎప్పుడైతే ఆయన ప్రభుత్వం నుంచి తప్పిపోతూ ఉంటామో, మన ప్రవర్తన అది ఆయన అధికారానికి ఎల్లప్పుడూ ఒప్పుకొని నడుచుకొని నడుచుకోకుండా ఉంటామో, ఎక్కడెక్కడ తప్పిపోతామో వెంటనే సరి చేసుకోవాలి. ఓకే, ఎప్పుడు కూడా ఎవరి అధికారం కింద ఉండాలి మనం? అందుకనే యేసు ప్రభు చెప్పాడు చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి త్వరగా చదవండి ఎవరైనా.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ఎవరంటే ప్రభువా ప్రభువా అని పిలిస్తే చాలా, ప్రభువా నీవు నా దేవుడు కాబట్టి నా ప్రభు నీవు నాకు ప్రభుడు, నేను నీ దాసుల్ని, నీ అధికారానికి నన్ను నేను అప్పగించుకున్నాను అని ఊరికే నోటి మాటలతో ప్రభువా ప్రభు అంటే సరిపోతుందా? ఏం చేయాలంటే తండ్రి చిత్త ప్రకారం చేయాలి.
తండ్రి చిత్త ప్రకారం.
యేసుక్రీస్తు ప్రభు తన తండ్రిని ప్రభువుగా చేసుకున్నాడు. అందుకనే తండ్రికి పూర్తిగా ఏమయ్యాడైనా ఏ ఇంత కూడా జవదాటలేదు. అది మనకి మాదిరి. ఆయన మనకి చూడండి, మొదటి పేతురు మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం. మొదటి పేతురు మొదటి పేతురు ఒకటి ఇరవై రెండు చదవండి త్వరగా. మొదటి పేతురు ఒకటి ఇరవై
మీరు క్షయబీజము నుండి కాక
మొదటి పేతురు రెండు ఇరవై రెండు చదువు.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
కనబడలేదు,
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
దూష దూషింప దూషించలేదు.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
తన్ను తాను ఏం చేశాడండి?
అప్పగించు.
అప్పగించు. ప్రతి ఆయనకు అన్యాయం జరిగినా, కష్టం జరిగినా, నష్టం జరిగినా, మానవ మాత్రులు మనుషులు తనకి విరోధంగా పనిచేసిన ఎవరికి అప్పచెప్పుకున్నాడు? అతను. మన ప్రవర్తన అంతటిని ఎవరికి అప్పచెప్పుకోవాలి? అడుగు జాడలు ఉంచిపోయాడనే మాట చూడు, ఎన్నో వచనం? ఇరవై వచనం.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
నడుచుకున్నట్లు మరి ఏం ఏం చేశాడు? ఏం చేశాడు జాయ్?
మాదిరి ఉంచిపోయాను.
Foot steps. Okay, so అలాగే మనం ఫాలో అవ్వాలి. అయితే మనం ఫాలో అవ్వట్లేదంటే అర్థం ఏంటి?
ఆయన అధికారం
ప్రభు యొక్క అధికారంలో సరిగా ఉండట్లేదు. ఇంకోటి ఏంటి, ఆయన ఫుట్ స్టెప్స్లో మనం నడవట్లేదు కదా. చిన్నపిల్లలు ఎప్పుడు కూడా తండ్రి నడిచిన తండ్రి వెనకాల ఏం చేయాలి? నాయకుడు నాయకుడు ఒక నాయకుడిని పెట్టుకున్నప్పుడు ఆ నాయకుడి వెనకాల ఏం చేయాలి? నడుచుకోవాలి. నాయకుడికి నాయకుడికి అనుభవం ఉంది, చక్కగా తీసుకెళ్తాడు. అలాగే యేసు ప్రభు మనల్ని చక్కగా ఏం చేస్తాడు?
నడిపిస్తారు.
నడిపిస్తాడు. కాబట్టి ఆయన అడుగు జాడల్లో నడుచుకునేది నేర్చుకోవాలి. యేసు ప్రభు తన ప్రవర్తన అంతటినీ కూడా, అతనికి అన్యాయం జరిగిన ఆయనకి ఏది జరిగినప్పటికీ కూడా ఎవరికి అప్పగించుకున్నాడు?
తండ్రికి అప్పగించాడు.
అది మనం కూడా అలాగా నేర్చుకోవాలన్నమాట. ఊరికే ప్రభువా ప్రభువా అంటే సరిపోతుందా? అది వేషధారణ కింద వస్తుంది. సో హృదయపూర్వకంగా లేనప్పుడు అప్పుడు ఊరికే మాటలు చెప్తే కుదరదు అనమాట. అందుకనే తండ్రి చిత్తం దేవుని యొక్క చిత్తం చేయాలి. అంటే దేవుని చిత్తం అంటే ఏంటంటే వాక్యమే దేవుని చిత్తం అన్నమాట కదా. వాక్యంలో దేవుడు మన ఆత్మీయ జీవితం కొరకు ఏది చేయమన్నాడో అది చేయాలి, ఏది వద్దన్నాడో అది మానేయాలి.
ఆమేన్.
మానేస్తున్నాము మనం. మీటింగ్ ఉన్నప్పుడు వేరే పనులు పెట్టుకోవద్దు. పెట్టుకున్నామంటే ఏం చేసినట్టు? తప్పు చేసినట్టు. వెంటనే ఏం చేయాలి? ఒప్పుకోవాలి. లేకపోతే ఏమొస్తుంది? శిక్ష వస్తుంది. ఎక్కడ వస్తుంది? శరీరంలో వస్తుంది. ఎందుకు మళ్ళీ ఆదివారం వచ్చి బలలో పాలు పొందుతున్నాం? ఎలా పొందుతున్నాం? అయోగ్యంగా. అయోగ్యంగా పాలు పొందితే ఏమొస్తుంది? శిక్ష విధి, శరీరంలో శిక్ష వస్తుంది. చాలామంది బలహీనలు అయిపోతున్నారంటే ప్రవర్తన ఎట్లా ఉంటుంది? అయోగ్యంగా. అన్నిట్లకి ఇదే రోల్ కాదు, కానీ ఇది రోగం వస్తే ఎవరికాడు పరీక్షించుకొని జాగ్రత్త సరి చేసుకోవాలి కదా. కానీ కానీ మేము అబ్జర్వ్ చేసినప్పుడు చాలామంది ఎప్పుడూ ఒకలాగే ఉంటారు ఈ దినాల్లో మరీ. అందుకనే యేసుప్రభు ఏమన్నాడంటే, యేసుప్రభు రెండో రాకడలో విశ్వాసమును కనుగొనును అని చెప్పి, అంటే విశ్వాసిని నేను కనుగొనగలను అని చెప్పి కదా. అంతా కూడా నామకార్థులైపోయే పరిస్థితి. యేసుప్రభు రెండో రాక మొదటి రాకడలో మొదటి రాకడలో అంజూరపు చెట్టును చూశాడు. అంజూరపు చెట్టుకి ఏమున్నాయి?
ఆకులు
ఆకులు ఉన్నాయి కానీ ఏం లేవు, ఫలాలు.
ఫలాలు.
రెండోసారి వచ్చినప్పుడు సంఘాన్ని చూస్తాడు, మనలో ఆకులు ఉన్నాయో ఫలాలు ఉన్నాయో చూస్తాడు. ఏముంటాయి చెప్పండి? అయితే ఈ ప్రవచన ప్రకారం యేసుప్రభు రెండవ రాకడలో ఆ అంజూరపు చెట్టుకి ఆకులు ఎలాగ ఉన్నాయి అలాగే ఉంటాయి మనకి. అందుకనే దేవుడు మనకి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు. కనుక ఏం చేయాలి? సరి చేసుకోవాలి, దీనిలో కావాలి. అర్థమవుతుందా? సో వీళ్ళు చూడండి, వారికి విజయాన్ని సంపాదించినందుకు గిద్యోనికి వాళ్ళు వాళ్ళంతా ఏం చేశారు? మేము నీకు లోబడిపోతాం, నీ ప్రభుత్వాన్ని మేము అంగీకరించాం, నీవే మాకు రాజుగా ఉండు, నీవు ఒక్కడవే కాదు కానీ నీ కుమారు, నీ కుమారుడే కాదు కానీ నీ మనవళ్ళు కూడా నీ మనవాళ్ళు కూడా మాకు రాజులే అని చెప్పారు అన్నమాట.
కుమారు కుమారుడు
చెప్తే సరిపోయిందా? ఏం చేయాలి? లోబడాలి. సో అందుకనే ఇప్పుడు చూ చూడండి రెండవ ఇరవై మూడవ వచనం, అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును. ఎవరు ఏలాలండి? వారికి ఎవరి ద్వారా వచ్చింది చూడండి. వాళ్ళ గ్రహింపు ఎవరు ఎవరి మీదకి వెళ్ళిపోయింది? మనుషుల మీదకి వెళ్ళిపోయింది. కృతజ్ఞత ఎవరికి వెళ్ళిపోయింది?
మనుషులు.
గిద్యోనికి వెళ్ళిపోయింది. గిద్యోను చూడండి ఎంత మంచివాడు కదా. నేను మిమ్మల్ని ఏలను, నా కుమారుడు ఏళ్ళు, యెహోవా ఏళ్తాడు. మనం ఎప్పుడో చెప్పాలి కదా. మీరు పొద్దున్న లేచి, ప్రభువా నీవు నన్ను ఏలు, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను, నీ చిత్తం చేయటానికి నాకు ఇష్టం అని చెప్పాలి. ఓకేనా? మరి చదువుకునేది ఎప్పుడు డ్యూటీ అంటే అది చేసుకోండి, అవన్నీ చేసుకుని సో మిగిలిన టైంలో మీకు ఆఫీసు అయిపోయిన టైంలోనే, స్కూల్ అయిపోయిన టైంలోనే ఇవన్నీ ఉంటాయి కదా, రావాలి. రాకపోతే మీకు నానా రీతిలుగా మేము మెసేజ్లు మీకు పంపిస్తున్నాం, శ్రద్ధగా వాటిని ఏం చేయాలి మీరు? అట్లా ఒకవేళ మీ కాలేజ్ ఉండి కాలేజ్ ఉండి మీటింగ్ రాలేకపోయారు అనుకోండి, ఈ యూట్యూబ్ మెసేజ్ ఏం చేయాలి? వినాలి. వింటే ఏం చేస్తున్నట్టు? తిరిగి ప్రభు అధికారంలోకి వచ్చినట్టు. కేవలం వింటే సరిపోతుందా? దాంట్లో ఉన్న సబ్స్టాన్స్ తెలుసుకోవాలి, దాంట్లో ఉన్న స్టఫ్ తెలుసుకోవాలి, దాంట్లో ఉన్న స్పిరిచువల్ అర్థాన్ని మనం గ్రహించి ఆ ప్రకారం మార్పు చెందేది కావాలి. లేకపోతే మనం ఎట్లా ఉంటాం? యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఎలా ఉంటాం? మొదటిసారి వచ్చినప్పుడు అంజూరపు చెట్టు ఉన్నట్టే ఉంటాం. ఎంత భయంకరం ఉంటుందో వింటున్నారా? ఎక్కడైనా భయం కలుగుతుందా? ఎక్కడైనా భయపడుతున్నారా?
అట్లా లేకుండా మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఫలించేవారు ఉండాలి. వాక్యం మనలో ఫలి ఫలించు, విన్న వాక్యం మనలో ఫలించు. ఏవో స్పెషల్ మీటింగ్స్ అవసరం లేదు సార్, ఇది చాలుదా మనకి. దేవుడు ప్రతిరోజు నేర్పిస్తున్నాడు. అర్థమవుతుందండి? ఏవేవో అవసరం లేదు. సరే వెళ్తే తప్పేం లేదు, నేర్చుకోవచ్చు అవి కూడా. బట్ ఇది వదిలేసి ఇది నేర్చుకోకుండా అదేదో నేర్చుకుంటా అంటే ఏం నేర్చుకుంటాం కదా. ఇవన్నీ కూడా రాంగ్ గైడెన్స్ అయిపోతుంది అనమాట ప్రస్తుతానికి ఉన్న సిస్టమ్. అట్లా లేకుండా అర్ధ అర్ధరహితం అయిపోతున్నాయి అనమాట. ఎక్కడెక్కడో వింటాం, ఎక్కడెక్కడో వింటాం అంటే ఏం వింటారు ఇక్కడ అనుకుంటే అక్కడే వింటారు. మీరు ఇక్కడ వింటే మేము సూపర్వైజ్ చేస్తాం. మీరు రేపు ప్రార్థన చేసినప్పుడు, ఆరాధన చేసినప్పుడు విన్నది మీ మైండ్లో పడిందో లేదో రేపు టెస్ట్ చేస్తాం కదా. అట్లా ఇన్పుట్ అవుట్పుట్ ఉండాలి. వాక్యం ఇక్కడ చెప్తున్నాం, మీకు ఇన్పుట్ ఇచ్చాం, రేపు ఏం చేయాలి మీరు? అవుట్పుట్ ఇవ్వాలి. ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి? అందుకనే ఇప్పుడు మీటింగ్ అయిపోయిన వెంటనే మిమ్మల్ని అడుగుతాను నేను, ఏది మైండ్లో పడిందా లేదా? పడుతుంది కానీ ఏం చేయట్లేదు, ఫలాలు రావట్లేదు, పాటించట్లేదు. కాబట్టి పాటించాలి కదా. తప్పైన కుమారుడు చల్లగా ఉన్నాడా? వెళ్ళిపోయినప్పుడు చల్లగా అయిపోయాడు. వచ్చినప్పుడు మళ్ళీ చల్లగా అయ్యాడా? నెవర్. వెళ్ళినప్పుడు దేవుని భయం లేదు, వచ్చినప్పుడు అందుకనే ఇక పాపం చేసేవాడు దేవుడికి చెప్పడు, పారిపోతాడు. మళ్ళీ వచ్చిన తర్వాత పరలోకపు తండ్రి క్షమించు, భూలోకపు తండ్రి క్షమించు. ఇప్పుడు అంటే దేవుడు, ఎందుకంటే దేవుడితో ఉండే జీవితం శాశ్వతం. భూలోకపు తండ్రితో వంశీ అంకులతో ఉండేది శాశ్వతం. ఇక్కడ భౌతిక కొంతకాలం. ఏది ముఖ్యం? రెండో ముఖ్యం. అందుకే తండ్రితోనూ సఖ్యత కలిగి ఉండాలి, పరలోకపు తండ్రితో. ఇద్దరు చూస్తూ ఉంటారు, ఆయన చూడకపోవచ్చు కానీ ఆయన మాత్రం ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మనం ఏం చేసింది, ఎక్కడ పోతుంది కదా, ఇవన్నీ కూడా. ఏం సురేష్ ఇక్కడ ఉన్నావా? ఇవన్నీ గుర్తుపెట్టుకో. తర్వాత గిద్యోను మంచోడే కదా, ఏమంటున్నాడండి? నేను ఏలను, వాళ్ళ దృష్టి మనుషుల మీదకి వచ్చేస్తుంది, వాళ్ళ విశ్వాసము మనుషుల మీదకి వచ్చేస్తుంది, వాళ్ళ కృతజ్ఞత మనుషుల మీదకి వచ్చేస్తుంది గిద్యోను మీదకి. గిద్యోను వెంటనే ఏం చేశాడు? డైవర్ట్ చేశాడు. అందుకనే నిజమైన సేవకుడు, దైవ సేవకుడు మనుషుల వల్ల వచ్చే ఘనత పొందడు. ఎప్పుడు కూడా దేవుని వైపు. పౌలు సీల లేకపోతే పేతురు మిగిలిన వారంతా మేము మేము కూడా మీ వంటి మనుషులమే, ఇది మా వలన కలిగింది కాదంటారు.
కాదు.
మనం కూడా ఎప్పుడు కూడా మహిమను మనం దొంగిలించకూడదు. విజయం ఎవరి ద్వారా వచ్చింది? దేవుడు ఇస్తే వచ్చింది. అది ఎవరి ద్వారా వచ్చింది? గిద్యోను ద్వారా దేవుడు ఇస్తే వచ్చింది. ఇప్పుడు గిద్యోను కనపరచాలా, దేవుని కనపరచాలా?
దేవుని.
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
గిద్యోను.
అట్లా మనం కూడా అట్లే చేస్తాం. ఓకే, ఎవరిని పొగ పొగడక్కర్లేదు. రైట్. తర్వాత ఇరవై ఐదో వచనం, అందుకు వారు సంతోషంగా మేము ఇరవై నాలుగు వచనం ఏంటిది?
ఇరవై నాలుగు.
మరియు గిద్యోను మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలనని మనవి చేయుచున్నాను. నేను వారు ఇష్మాయేలీయులు గనుక వారికి పోగులుండెను.
పోగులు.
ప్రతివాడు కూడా వారు దో దోచుకొచ్చిన సొమ్మును ఎవరికి ఇవ్వాలంట? ఇష్మాయేలు దగ్గర దోచుకొచ్చారు. ఇష్మాయేలుకి ఏముంటాయంట?
పోగులు.
పోగులు ఉంటాయి. ఇప్పుడు ఈనాడు యూత్ కూడా ఆడపిల్లలు పెట్టుకున్నట్టు పోగులు పెట్టుకుంటున్నారు. ఇక్కడ పెట్టుకుంటున్నారు, ఇక్కడ కూడా పెట్టుకుంటారు, ముక్కు కూడా పెడుతున్నారు చూడు. ఇస్మాయిలీలు, ఇస్మాయిలీలు అర్థమైందండి? ఆ పోగులు గీగులు పెట్టుకోకూడదు. ఇందాక పాట కూడా పాడాం కదా, వస్త్రంలో నడకలో అన్నిట్లో మాదిరి పరిశుద్ధత అనేది. ఓకే. తర్వాత అందుకు వారు సంతోషంగా మేము వాటిని ఇచ్చేదమని చెప్పి ఒక బట్టను పరిచి ప్రతివాడును తన దోపుడు సొమ్ములో నుండిన పోగులను దాని మీద వేసెను. మిద్యాను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్రవర్ణపు బట్టలు గాకను, ఒంటెల మెడలనున్న గొలుసులు గాకను, అతడు అడిగిన బంగారు పోగులు ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారము. గిద్యోను దానితో ఒక ఏఫోదును చేయించుకొని తన పట్టణమైన ఓఫ్రాలో దాన్ని ఉంచెను.
నుంచి
ఇరవై ఏడు వచనం, కావున ఇశ్రాయేలు అందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి వ్యభిచారులైరి. అది గిద్యోనుకును అతని ఇంటి వారికి ఉరిగా.
ఉరిగా
ఏం చేశాడండి ఆయన?
పోగులు తీసుకొని
ఏఫోదును చేశాడు కదా. ఏఫోదు దేవుడు చెప్పిన విధానంలో చేయాలి. అది యాజకుడి దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని కొన్నిసార్లు యాజకుడి దగ్గర తీసుకొని దావీదు కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాడు, యుద్ధానికి వెళ్ళాలో వద్దని. అయితే ఈయన ఏం చేశాడంటే ఇష్మాయేలు దగ్గర తీసుకున్న బంగారాన్ని, దోసుకొచ్చిన దోపుడు సొమ్ముని ఏఫోదుగా చేసి ఏం చేశాడు? దాన్ని పెట్టాడు.
తన పట్టణం
ఏం చేశారు?
పట్టణ తన పట్టణమైన ఒఫ్రాలో దాన్ని ఉంచి
ఓఫ్రాలో పెట్టాడు. ఓఫ్రాలో దాన్ని పెట్టాడు. కావున ఇశ్రాయేల్ అందరూ అక్కడికి పోయి దాన్ని అనుసరించి, దేన్ని అనుసరించారండి?
ఏఫోదు.
ఏ ఏఫోదు ఇది? ఇది దైవికమైన ఏఫోదు కాదు.
కాదు.
కాబట్టి అది గిద్యోనుకును అతని ఇంటి వారికి ఏమైపోయింది?
ఉరిగా ఉంది.
గురిగా ఉంటుంది కదా. మన సొంత విధానాలను ఎప్పుడు కూడా పాటించకూడదు. సంఘాలు కూడా కొన్ని సొంత విధానాలని పాటిస్తూ ఉంటాయి, చూసుకోవాలన్నమాట. సో సంఘాన్ని నడిపించే సేవకులకి దేవుని యొక్క పద్ధతులు, కట్టడలన్నీ తెలిసి ఉండాలి. దేవుని సేవ దైవికమైన విధానంలో చేయాలి. మానవ విధానంలో ఏమాత్రం చేసినా ఏమవుతుంది? అది అందరూ కూడా శాపగ్రస్తులు అవుతారు కదా. మిద్యానీయులు ఇశ్రాయేలు ఎదుట అణపబడి అణపబడి అటు తరువాత తమ తలలను ఎత్తుకొనలేక పోయిరి.
పోయింది.
గిద్యోను దినముల్లో దేశం నలభై సంవత్సరములు నిమ్మలముగా ఉండెను.
నిమ్మలంగా ఉంది.
ఆ విజయాన్ని బట్టి ఏం చేశారండి? మిద్యానీయులకి అవమానం వచ్చింది. ఎందుకంటే దేవుడు అటువంటి అద్భుతమైన విజయాన్ని ఇచ్చారనమాట. అంతా బాగానే ఉంది, కానీ మళ్ళీ గిద్యోను చేసిన పని ఏంటి? ఏఫోదుని ఆ ఇష్మాయేలీయుల బంగారంతో చేసి ప్రజలందరినీ తప్పుదారి పట్టించడానికి చేశారు. ఇప్పుడు మళ్ళీ దేవుడికి ఏం కలుగజేశారు? ఆయాసం. ఇంత గొప్ప విజయం ఇచ్చాడు కదా, ఇంత రక్షణ ఇచ్చాడు కదా, మళ్ళీ ఏం చేశారు? మనం కూడా అంతే, ఇటు అటు పరిగెట్టుకో. ఎప్పుడు కూడా దైవికమైన విధానంలో నడుచుకుని జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? కాలేజీ, ఇల్లు, మందిరం. కాలేజీ, ఇల్లు, ఓకే, ఇటు అటు ఆఫీసు, ఇల్లు, మందిరం. వచ్చి నేర్చుకుని ఏం చేయాలి? ఫలించాలి. ఫలించకపోతే ఏమవుతుంది? శాపగ్రస్తులు అవుతాం. కాబట్టి ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరాడు. కాబట్టి యేసు ప్రభు యొక్క ప్రభుత్వం కింద మనం సంపూర్ణంగా దినదినము మనం అర్ప ఆయనకు అప్పగించుకుంటూ యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం నడుచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.